Hegde mega fertility camp మా యొక్క అన్ని బ్రాంచుల్లో అపాయింట్మెంట్స్ కొరకు సంప్రదించండి triple eight zero seven four seven four seven four.
Chandrababu టచ్‌లో ఉన్నాడా?
అందరూ టచ్లో ఉంటారన్న, అందరూ టచ్లో ఉంటారు.
అందరూ అందరికీ టచ్‌లో ఉంటారు. సుధీరు.
కానీ నేను ఎక్కువ వాళ్ళతో ఇది ఇదే నా పని నా లైఫ్.
నో.
ఏదైనా అకేషన్లో అయితే కలుస్తుంటాను.
అంటే ఆయన లేడు కదా ఇంకా మీతోని జబర్దస్త్.
ఏం కాదు, చంద్ర కానీ శ్రీను గారు కానీ వీళ్ళందరూ కలిసే ఉంటారు మాతో.
ఓకే.
ఏదైనా అకేషన్ సందర్భం వచ్చినప్పుడు అందరూ కలుస్తారు.
అందరు కలుస్తారు. ఇంకోటి మీ వాచ్ మీ వాచ్ కోసం మీరు ట్రోలింగ్ చేశారు కదా బ్రో మీ మీద. బాగా బలిసినోడు బాగున్నోడు కదా అని చెప్పి అది ఏంటి అది?
అది ఒకరోజు మా నాన్న అడిగితే చెప్పాను ఇంటర్వ్యూలో, వాచ్ ఎంత ఇరవై ఐదు వేలు ముప్పై వేలు ఉంటుంది.
ఆ!
మరి కింద కామెంట్లు పెడతారు కదా, ఇప్పుడు ఉన్నాయని బలిసి కొట్టుకుంటున్నావు, తర్వాత లేకపోతే ఏంటి పరిస్థితి.
ఆ! ఆ!
ఒకటి బ్రో, నువ్వు లేనప్పుడు ఎంజాయ్ చేయలేక ఉన్నప్పుడు ఎంజాయ్ చేయకపోతే నీకు వేరే వాడికి పరిస్థితి ఏంది?
హ్మ్.
నేను సికింద్రాబాద్ కొత్తలో హైదరాబాద్ వచ్చిన కొత్తలో పదిసార్లు తిరిగాను, నా వాచ్లని చూశాను, ఇప్పుడు కొనుక్కుందాం, ఏది రోడ్డు మీద వాచ్ కొనుక్కోవడానికి అంత ఆలోచించేవాడిని.
హ్మ్. హ్మ్. హ్మ్.
సంపాదించిన తర్వాత కూడా నువ్వు అనుభవించకపోతే ఎందుకు చెప్పు.
అవునవును. అవును.
అలా అని నేను మాంసం తిన్నామని చెప్పి దుమ్ములు మెల్ల వేసుకుని తిరగమంటలే.
హ్మ్. అవును.
నాకు నచ్చింది ఫలానా వాచ్ కొనుక్కుంటా.
హ్మ్.
ఇప్పుడు నీ దగ్గర షూ చూశాను అనుకో, మా శివ షూ బాగుంది, నాకు అనిపించింది కొనుక్కుంటా అని అనిపిస్తా.
హ్మ్. హ్మ్. హ్మ్.
అర్థమైందా?
అంతే.
వేరే వాడు సంపాదించినాడు ఏమనుకుంటాడు పాపం, అనుభవించలేడు.
హ్మ్. హ్మ్.
నేనైతే లైఫ్ ఫుల్ ఎంజాయ్ చేస్తా. ఇది కొనుక్కోవాలనుకుంటే కొనుక్కుంటా, ఇది తినాలనుకుంటే తినేస్తా, ఎంజాయ్ చేస్తా.
ఈ వాచ్ ఎంత?
ఇది ఫార్టీ ఫైవ్ థౌసండ్.
ఆ? ఫార్టీ ఫైవ్ థౌసండా? అరే!
నాకు వాచ్లు అంటే చాలా ఇష్టం. దాదాపు ఇంట్లో ఒక రెండు వందలు మూడు వందలు వాచ్లు ఉంటాయి.
వా- వాటి మీద ఎక్కువ పెడతావు బ్రో ఇన్వెస్ట్మెంట్?
వాచ్లు అంటే చాలా ఇష్టం. నా స్కిట్స్లో చూడు, ఒక్కో స్కిట్లో ఒక వాచ్ ఉంటుంది,
ఎన్ని వాచ్లు ఉంటాయి నీ కలెక్షన్?
ఒక మూడు వందలు నాలుగు వందలు ఉంటాయి. అన్నీ హై
బ్రో మూడు వందల నాలుగు వందల వాచ్లు ఏంటి బ్రో?
వాచ్లు, ఒక ఐదారు కేసులు ఉంటాయి. ఇష్టం వాచ్లు అంటే.
ఆ వాచ్లు ఏం ఫీల్ ఉంటుంది నార్మల్ నాకు అర్థం కాలేదు. వాచ్లు ఏం ఫీల్ ఉంటుంది?
ఏమయ్యా, ఒకడికి ఐశ్వర్య అంటే ఇష్టం, ఒకడికి షకీల్ అంటే ఇష్టం.
ఆ, ఆ,
నీకు ఐశ్వర్య ఇష్టం అని చెప్పేసి షకీలలో ఏం ఫీల్ ఉంటుంది అంటే నేనేం చెప్పను, ఇది నా ఇష్టం, నాకు నచ్చింది, ఎవడి ఫీల్ ఆడిది.
ఆ, ఆ. ఆ, అదే అంటే అన్- అంత ఇన్వెస్ట్మెంట్ అంటే వాచ్ల మీద నాలుగు వందలు మూడు వందలు ఇన్వెస్ట్మెంట్ అంటే మామూలు విషయం కాదు.
ఇన్వెస్ట్మెంట్ మనం వ్యాపారం చేస్తే దాన్ని ఇన్వెస్ట్మెంట్ అనాలి.
సారీ, దాని మీద అంత ఇన్వెస్ట్ చేసావు.
ఇష్టంతో కొనుక్కున్నది. ఫోన్లు ఇవే ఇట్లా. అలా అని చెప్పి ఓన్లీ షూటింగ్ టైప్లోనే ఇలా ఏదైనా పిలిస్తే వేసుకోవడం. నార్మల్ వస్తే మూడే మూడు టీషర్ట్లు ఉంటాయి, అవి వేసుకొని తిరుగుతా.
T shirt short.
ఎప్పుడు వాచ్లు పెట్టుకొని ఏమి పెట్టుకోను. మా వైఫ్ అంటది, ఎందుకు అన్ని వండు కొన్నావు, ఒకటి పెట్టుకో చేయమంట. నేను స్క్రీన్ మీద సెలబ్రిటీ, ఎక్కడ సెలబ్రిటీలు కాదని.
కానీ దీనికి డౌన్ టు ఎర్త్ పర్సన్, చాలా డౌన్ టు ఎర్త్ పర్సన్ అని అంటుంటారు కదా.
డౌన్ టు ఎర్త్ పర్సన్ అయినప్పుడు
ఆహా, ఇలా బయట తిరుగుతుంటే టీ షర్ట్లు వేసుకొని షార్ట్స్ వేసుకొని.
నేను అందుకే ఎక్కువ ముస్లిమ్స్ ఏరియాలో తిరుగుతా, అక్కడైతే ఆవిడ గుర్తుపడ్డా. మాట్లాడితే ఇక్కడికి వెళ్ళిపోతా మల్లేపల్లి, షోర్మాలు ఇవి తిని ఎంజాయ్ చేస్తాను.
ఆ, డన్, డన్.
నా ఫీ నా నాది ఏంటంటే ఉండి ఎంజాయ్ చేయకపోతే, నేను చాలామందిని చూశాను అబ్బా మా సెలబ్రిటీల్లో, కనీసం వాటర్ బాటిల్కి ఇరవై రూపాయలు తీయడం చూసా, లక్షల లక్షలు సంపాదించి వాటర్ బాటిల్కి.
ఉమ్, ఆ! అబ్బా! అబ్బా!
నిజంగా వాళ్ళతో పోల్చుకుంటే నేను కంపేర్ చాలా బెటరే.
ఆ! ఆ!
ఫుడ్ విషయంలో, బట్టల విషయంలో, వీటి విషయంలో అసలు కాంప్రమైజ్ అవ్వను.
హ్మ్.
నచ్చిన కొనుక్కుంటే నచ్చింది తింటా. అలా అని దుబారా కాదు.
ఆ!
వందకి యాభై రూపాయలు అనుభవిస్తే యాభై రూపాయలు సేవ్ చేసుకుంటా. అలా అని వందకు రూపాయి ఖర్చు పెట్టి తొంభై తొమ్మిది రూపాయలు సేవ్ చేసాం అనుకో, ఏదో రోజు నీకు పోతావు, లేకపోతే ఏ హాస్పిటల్ అడ్మిట్ అవుతావు, ఈ డబ్బు అంతా డాక్టర్లు దొబ్బుతారు.
హ్మ్. హ్మ్.
అప్పుడు మనం ఫీల్ అవుతాం చచ్చిపోయేటప్పుడు, ఐదు నిమిషాల ముందు డాక్టర్ ఐదు నిమిషాల్లో పోతాడంటే, ఆ రోజు బావర్చిలో బిర్యానీ తిందాం అనుకున్నాను, డబ్బులు మిగిల్చుకుందాం తినలేని బాధపడాలి చచ్చేటప్పుడు.
<chuckles> ఆ!
అదొద్దు. లైఫ్ దేవుడిచ్చిన షార్ట్ లైఫ్, నచ్చింది ఎంజాయ్ చేయడమే.
హ్మ్.
అది ఎవడైనా ఎవరు చెప్పినా విన్ను, నాకు నచ్చినట్టు ఎంజాయ్ చేసేస్తాను.
హ్మ్. హ్మ్. స్కిట్‌ల్లో బా లావుండి సన్నమయ్యావా బ్రో?
బయట సన్నగానే ఉంటాను అబ్బా, టీవీలో ఎందుకు అట్లా లావు కనబడతానో అర్థం కాదు.
అది
బయటికి వెళ్తుంటే అడుగుతారు, ఏమయ్యా భాస్కరం ఏమైనా జబ్బు చేసిందా నీకు అంటారు. ఏమైందమ్మా అంటే టీవీలో అంత అంత ఉంటావు, ఇక్కడ ఏం తింటున్నావు అంటారు.
<laughs> ఆ! లేదు. అది టీవీ వల్ల, కెమెరాస్ వల్లే కదా!
కెమెరాలు
ఓకే. బానే బానే ఉన్నావు బ్రో. నార్మల్‌గా మంచిగా ఉంది.
బాగానే ఉంటారు, బయట ఫిట్గానే ఉంటారు.
ఆ!
రెండే రెండు పాలసీ, లైఫ్ పాలసీ.
ఆ! హ్మ్.
రోజు ఈవినింగ్ ఆరు తర్వాత ప్రపంచంలో ఎవరు పిలిచిన వెళ్ళను, అంటిల్ ఈవెంట్ లేదా జిమ్.
హ్మ్. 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 హ్మ్.
బయట జిమ్కి వెళ్ళిపోతా. జిమ్ అంటే కండలు గిండలు ఏం చేయను, ఓన్లీ ఉంటాయి కదా కార్డియో ఎక్సర్సైజ్, ఇవి రెండు.
హ్మ్. హ్మ్. జస్ట్ హె ఆ!
తుఫాన్ వచ్చినా వెళ్ళిపోతా.
హ్మ్.
మా ఆవిడ అడుగుతుంది, ఎందుకు వెళ్తావు ఈ టైంలో వర్షం వస్తుంది. రెండే రెండు అయితే బయటికి వెళ్ళి డబ్బులు సంపాదించాలా లేకపోతే ఆరోగ్యం సంపాదించాలా.
హ్మ్. హ్మ్.
ఆరోగ్యం డబ్బు కన్నా విలువైంది, సో దానికి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తాను.
హ్మ్. Last final question bro. India గురించి ఇది.
ఇండియా గురించే
<chuckles> పహల్గామ్ ఏదైతే అటాక్ జరిగిందో దాని గురించి
దాని గురించి మాట్లాడితే గొప్పలో మనం
ఉ- ఉంటది కదా బ్రో. ఒక నీ ఒక నీ ఇండియన్గా నీ నీ ఫీలింగ్ ఏంటి బ్రో? అంటే లైక్ నేను ఇది ఇది అడగడానికి ఒక రీజన్ కూడా ఉంది. అంటే కొంతమంది సెలబ్రిటీస్ కానీ వీళ్ళు కానీ ముస్లిమ్స్ వాళ్ళు ఉన్నారు. ముస్లిమ్స్ అంటే ఇప్పుడు ప్రతి ఒక్క ముస్లింని తిట్టడం జరుగుతుంది కొంత కొంతమంది.
గుర్తుపెట్టుకో బ్రో, ఇండియాలో ఉన్న ప్రతి ముస్లిం ఇండియన్.
ఉమ్,
మనం ఎవరో ఒక ఇద్దరు ఉంటారు చెరపురుగుడు, ఎక్కడ ఉంటారు? ముస్లిమ్స్లో ఉంటారా? హిందువుల్లో ఎదవలు లేరా?
ఉమ్,
మన హిందువుల్లో కూడా ఇద్దరు ముగ్గురు ఎదవలు ఉంటారు.
ఉమ్,
ఎవరో ఇద్దరు కామెంట్లు పెట్టారు, ఇద్దరు అలా చేశారని అందరిని అనడం అనేది అది కరెక్ట్ కాదు, అది అబ్సల్యూట్లీ రాంగ్.
ఉమ్,
ఇండియాలో పుట్టిన ప్రతి వాడు ఇండియాకే సపోర్ట్ చేస్తారు.
ఆ,
ఎవరో ఇద్దరు ముగ్గురు పాకిస్తాన్ సపోర్ట్ చేస్తారు, అలాంటి వాళ్ళు నేను కూడా చూశాను.
ఆ, ఆ,
వాళ్ళు అనడం తప్పు, జరిగింది వాళ్ళు చేసింది తప్పు, ఆ విషయం అందరికీ తెలుసు. దానికి ఎట్లా జవాబు చెప్పాలో మోడీ గారు చూసుకుంటారు.
ఉమ్, ఆ, ఉమ్, ఉమ్.
టైం దేనికైనా. మోడీ ఏమన్నాడు చూసారుగా, ఎవరిని వదలను, వెతికి వెతికి కొడతా ఉన్నారు.
వదలను. వ-
ఇప్పుడు వాడు దాడి చేసిన వెంటనే మోడీ దాడి చేశాడా? చేయలేదు.
ఉమ్,
అలా చేస్తే వాడికి మనకి గొప్పతనంగా ఉంటుంది.
ఉమ్.
టైం చూసి కొట్టాలి.
<clears throat> Thank you bro, interview ఇచ్చినందుకు. అండ్ ఫైనల్గా మళ్ళీ ఇంకొక సిచ్యువేషన్లో మళ్ళీ
బాబు మోడీ అన్నానని మళ్ళీ దీని గురించి వీడియోలు పెడతారేమో, మోడీ గారు నాకు ఇష్టం కాబట్టి మోదీ గారు అన్నాను.
మోడీ గారు ప్రతిదీ మాట్లాడడానికి భయపడాలా బ్రో?
భయపడాలి. ఇప్పుడు మోదీ మోదీ గారు అంటే అది పక్కన పెట్టి, ఇప్పుడు ఫలానా చిన్న హీరోని అనుకో, అది హీరో పేరు పెట్టాం అనుకో, ఏంట్రా రమేష్ అంటున్నావేంటి, రమేష్ గారు పలిసిందారా అంటారు కింద కామెంట్లో.
ఆ, ఉమ్. ఆ, నీకు ఆ, ఏంట్రా నువ్వు పెద్ద
మనం ఏదో ఫ్లోలో అంటాం. ఇప్పుడు మనం చిన్నప్పుడు హీరోల గురించి ఏం మాట్లాడతాం, పేర్లు పెట్టి మాట్లాడుకుంటాం, ఆ ఫ్లోలో చెప్తాం.
ఆ! ఆ! ఆ!
దాన్ని కూడా పాయింట్అవుట్ చేసి ఎతుకుతారు, అదే మాట్లాడతారు, మనం మాట్లాడుకోవద్దు.
కానీ వాళ్ళు కూడా అదే మాట్లాడతారు. హ్మ్. మన
నాకు ఎప్పటికీ అర్థం కాదబ్బా అసలు.
ఆ!
ఒక హండ్రెడ్ పర్సెంట్ నాకు మిరాకిల్ పాయింట్ ఏంటంటే, నా కొడుకులు తిరుగుతారు, తాగుతారు, ఎంజాయ్ చేస్తారు, అమ్మాయిలతో తిరుగుతారు, పిచ్చ పిచ్చిగా ఎంజాయ్ చేస్తారు.
ఆ! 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 ఆ!
మనం చేస్తే భూతద్దంలో చూస్తారు.
మన అవును. ఎందుకది?
అదే నాకు అర్థం కాదు.
ఆ!
అరే బాబు, మేము మీలాంటి మనుషులు ఇంట్లో అన్నం పప్పే తింటున్నాం, మా దాంట్లో కూడా తప్పులు చేసేవాళ్ళు ఉంటారు.
హ్మ్. హ్మ్.
దయచేసి వాళ్ళు మనుషులుగా చూడండి, సెలబ్రిటీలా చూడొద్దని చెప్తాం.
ఆ!
ఇంకొకటి ఏం కామెంట్ చేస్తారంటే, మీరు సమాజానికి ఒక మార్గదర్శకులు అండి, మీరు ఎలాంటి పనులు ఎలా చేస్తారంటాడు.
హ్మ్.
నువ్వు ఈ మాట ఇచ్చావు అట్లా ఉంటానని, ఏందోనబ్బా నాకు అర్థం కాదు అసలు. నిజంగా హారిబుల్. పొరపాటు నువ్వు ఏ అమ్మాయిని నీ గురించి ఏదైనా కంప్లైంట్ ఇచ్చి ఏదైనా చేసింది అనుకో ఒకటి, ఇంకా నీ గురించి చూడాలి తమ్మునేసి పడుతుంటే దపా రపా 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 జరిగిందంతే ఎంత రాస్తారు.
ఆ! అయిపోయావు. దబ అవును. కానీ thank you so much bro. Screen share చేసుకున్నందుకు.
Thank you Shiva, నీకు కూడా నా తరపు నుంచి all the very best.
ఆహ్, మ
ఇంకా ఫ్యూచర్లో మంచి పొజిషన్కి వెళ్ళాలి.
Thank you so హ్మ్.
కేవలం నువ్వంటే ఇష్టంతోనే నీకోసం వచ్చా.
Thank you so much bro. Thank you so much.
అలాగే నేను మాట్లాడిన వాటిలో ఏమైనా తప్పులుంటే క్షమించండి.
డిస్క్లైమర్.
డిస్క్లైమర్, నేను చెప్పింది నా opinion.
ఆ! Okay.
Thank you so much.
The thank you so much bro. ఆహ్, ఇంకా మంచి సక్సెస్ అవ్వాలని, మంచిగుండాలని, మంచి సంపాదించుకోవాలని, మంచిగా చూసుకోవాలని మీ ఫ్యామిలీని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. And all the best bro. Yeah!
All the best bro, నీకు కూడా. Thank you.
థ thank you so much. Yeah! చూసారు కదా ఇంటర్వ్యూ. ఇంకో గెస్ట్‌తో మళ్ళీ మీ ముందు కలుస్తా. అంతవరకు సీ you.